గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా వీలైనంత ఎక్కువ మందికి ప్రతి ఒక్కరు షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: యూపీ పాఠశాలలో వార్తాపత్రికల పఠనం తప్పనిసరి, ఆ రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు. వార్తాపత్రికలు తప్పనిసరిగా యూపీ పాఠశాలలో ప్రభు విద్యార్థులందరూ చదివే విధంగా ఇక్కడ నిబంధనలు తీసుకొచ్చినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా తప్పనిసరి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది యూపీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో. విద్యార్థుల రోజువారీ కార్యకలాపాల్లో వార్తాపత్రికల పఠనాన్ని తప్పనిసరి చేయాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు అన్ని ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాలలకు మార్గదర్శకాలు జారీ చేసింది. ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ ఉపకరణాలను చూసే సమయాన్ని తగ్గించి పుస్తక పఠన సంస్కృతిని బలోపేతం చేయడానికి ఈ నిర్ణయం తీసుకుంది. పాఠశాల గ్రంథాలయాల్లో ఆంగ్ల, హిందీ వార్తాపత్రికలను అందుబాటులో ఉంచాలని ఈ నెల ఇరవై మూడున జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొంది. ప్రతిరోజు ఉదయం విద్యార్థుల్ని సమావేశపరిచే సమయంలో కనీసం పది నిమిషాల సమయాన్ని వార్తాపత్రికల పఠనానికి కేటాయించాలని స్పష్టం చేసింది. విధంగా ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ ఉపకరణాలను చూసే సమయాన్ని తగ్గించి పుస్తక పఠన సంస్కృతిని బలోపేతం చేయడానికి ఈ నిర్ణయం తీసుకుందంట. ఈ విధంగా ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ ఉపకరణాలను చూసే సమయాన్ని తగ్గించడానికి గాను ఈ విధంగా ఈ వార్తాపత్రికలను చదివే విధంగా అలవాటు చేస్తుంది అక్కడ రాష్ట్ర ప్రభుత్వం అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా విద్యార్థులు ఒత్తిడికి తలగకుండా ఈ విధంగా ఇక్కడ ఫోన్లు, ఎలక్ట్రానిక్ పరికరాలకు అలవాటు పడకుండా వాటి నుంచి తప్పించుకోవడానికి గాను ఈ విధంగా ఇంకా ఈ వార్తాపత్రికల పఠనాన్ని అలవాటు చేస్తున్నట్టుగా చూడొచ్చు అక్కడ విద్యార్థులకు ఉప ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో. ఫిబ్రవరిలో పుర పోరు, జిహెచ్ఎంసీతో కలిపి రెండో వారంలో నిర్వహణ, విద్యార్థులకు పరీక్షలు మొదలయ్యేలోగా పూర్తి చేయాలన్న భావనలో ప్రభుత్వం, అప్పటికి పాలక వర్గాలుండే నాలుగు చోట్ల మినహాయింపు. ఫిబ్రవరిలో పురపాలక జిహెచ్ఎంసీ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంది. ఈ విధంగా ఇక్కడ డివిజన్ను విస్తరించిన సందర్భంగా ఇక్కడ ఫిబ్రవరిలో ఎలక్షన్లు జరిగే అవకాశం ఉందన్నట్టుగా చూడొచ్చు. పంచాయతీ ఎన్నికల ఫలితాలతో ఉత్సాహంగా ఉన్న అధికార పార్టీ అదే ఊపుతో రాష్ట్రంలో అన్ని పట్టణ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సిద్ధమవుతుంది. విద్యార్థులకు పరీక్షల సీజన్ మొదలయ్యే లోపే, అంటే ఫిబ్రవరి రెండో వారం నాటికి ఈ ఎన్నికలు పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. జనవరి మూడో వారం నాటికి అన్ని రకాలుగా సిద్ధం చే ఉండాలని సిద్ధంగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల కమిషన్కు సూచించినట్లు తెలుస్తుంది. దాంతో కమిషన్ అధికారులు ఇప్పటికే సంబంధించి సంబంధించి ఏర్పాట్లు మొదలుపెట్టారు. జనవరి కల్లా ఓటర్ జాబితాలు విధంగా జిహెచ్ఎంసీ ఎన్నికలు రాష్ట్ర ఈ పంచాయతీ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ సాధించిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా ఇక్కడ అన్ని ఎలక్షన్లను రాబోయే ఎలక్షన్లను కూడా త్వరితగతిన పూర్తి చేయాలన్న ఉద్దేశంతో ఉన్నట్టుగా చూడొచ్చు. రాష్ట్ర ఎన్నికల సంఘానికి కూడా ఆ విధమైన ఆదేశాలు ఇచ్చినట్టుగా చూడొచ్చు. విధంగా సీఎం రేవంత్ రెడ్డి. జనవరి కల్లా ఓటర్ జాబితాలు రాష్ట్రంలో నూట ఇరవై మున్సిపాలిటీలు, తొమ్మిది కార్పొరేషన్లకు ఈ ఏడాది జనవరిలోనే గడువు ముగిసింది. అప్పటి నుంచి అన్ని ప్రత్యేక అధికారుల పాలనలో నడుస్తున్నాయి. జిహెచ్ఎంసీతో జిహెచ్ఎంసీతో పాటు ఖమ్మం, వరంగల్ కార్పొరేషన్ గడువు వచ్చే ఏడాది వచ్చే ఏడాది ఫిబ్రవరితో ముగిసింది ముగియనుంది. అయితే హైదరాబాద్ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టిన ప్రభుత్వం ఓఆర్ఆర్ పరిధిలోని ఇరవై ఏడు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను జిహెచ్ఎంసీలో విలీనం చేస్తూ ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది. దాంతోపాటు కొత్తగా కొన్ని నగర పంచాయతీలను మున్సిపాలిటీలు మున్సిపాలిటీలుగా, కొన్ని మున్సిపాలిటీలను కార్పొరేషన్లుగా మార్చింది. ప్రస్తుతం రాష్ట్రంలో జిహెచ్ఎంసీతో కలిపి ఎనిమిది కార్పొరేషన్లు, నూట ఇరవై ఐదు మున్సిపాలిటీలు ఉన్నాయి. విధంగా ఇక్కడ ఫిబ్రవరితో ముగియనుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న అధికారుల ఇక్కడ పదవుల్లో కొనసాగుతున్న వారి పదవి కాలం అన్నట్టుగా అయినా కూడా ఇప్పుడు కొత్తగా జిహెచ్ఎంసీలను పరిధి విస్తరించడంతో పాటు ఈ విధంగా ఔటర్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్ పరిసర ప్రాంతాలను జిహెచ్ఎంసీలో కలపడం ద్వారా ఈ విధంగా డివిజన్లు జిహెచ్ఎంసీ పరిధి విస్తరించడం ద్వారా ఎలక్షన్లను ఫిబ్రవరిలోనే నిర్వహించే ముందస్తుగా నిర్వహించే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా రెండు వేల ఏడు వందల ఎనభై కోట్లతో అభివృద్ధి పనులు ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని పట్టణ స్థానిక సంస్థల్లో అభివృద్ధిని పరుగులు పెట్టించేందుకు అక్టోబర్లో ప్రభుత్వం రెండు వేల ఏడు వందల ఎనభై కోట్లు విడుదల చేసింది. జిహెచ్ఎంసీ మినహా మిగతా అన్ని పట్టణ స్థానిక సంస్థలకు విడుదలైన ఈ నిధుల ద్వారా రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు పనులు చేపట్టనున్నారు. ఇవే కాకుండా కొత్తగా ఏర్పడ్డ మున్సిపాలిటీకి పదిహేను కోట్లు, శివార్లలోని గ్రామ పంచాయతీలను విలీనం చేసుకున్న మున్సిపాలిటీలకు ఇరవై కోట్లు, కొత్తగా ఏర్పడిన కార్పొరేషన్లకు ముప్పై కోట్ల చొప్పున అదనంగా మంజూరు చేశారు. కేంద్ర పథకాల ద్వారా రావాల్సిన రాష్ట్ర వాటా నిధులు రప్పించేందుకు కూడా అధికారులు కృషి చేస్తున్నారు. ఒకేసారి పెద్ద ఎత్తున నిధులు మంజూరు కావడంతో రాష్ట్రంలోని పట్టణ స్థానిక సంస్థల అభివృద్ధి పనులు వేగం పుంజుకున్నాయి. జనవరి చివరి నాటికి పనులన్నీ కొలిక్కి తేవాలని అధికారులు భావిస్తున్నారు. విధంగా ఇక్కడ ఈ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని పట్టణ స్థానిక సంస్థల్లో అభివృద్ధిని పరుగులు పెట్టించేందుకు అక్టోబర్లో ప్రభుత్వం రెండు వేల ఏడు వందల ఎనభై కోట్లు విడుదల చేసింది. జిహెచ్ఎంసీ మినహా మిగతా అన్ని పట్టణ స్థానిక సంస్థలకు విడుదలైన ఈ నిధుల ద్వారా రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు పనులు చేపట్టనున్నారు. విధంగా ఇవే కాకుండా కొత్తగా ఏర్పడ్డ మున్సిపాలిటీకి పదిహేను కోట్లు, శివార్లలో గ్రామ పంచాయతీలను విలీనం చేసుకున్న మున్సిపాలిటీలకు ఇరవై కోట్లు, కొత్తగా ఏర్పడిన కార్పొరేషన్లకు ముప్పై కోట్ల చొప్పున అదనంగా మంజూరు చేశారు. ఈ విధంగా రాష్ట్రంలో ఈ పట్టణ స్థానిక అభివృద్ధికి గాను నిధులు కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. దానికి గాను ఈ విధంగా కొత్తగా ఏర్పడ్డ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు కూడా కేటాయించినట్టుగా చూడొచ్చు. ఇరవై నుంచి ముప్పై కోట్లు మధ్య కేటాయిస్తారు. పదిహేను, ఇరవై, ముప్పై కోట్లు ఈ విధంగా కార్పొరేషన్ల వారీగా ఈ విధంగా వారి ప్రాంతాల అభివృద్ధి చేయడానికి గాను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించినట్టుగా చూడొచ్చు.
ఢిల్లీ చేరుకున్న సీఎం నేటి సిడబ్ల్యూసి సమావేశానికి హాజరు. ఈ విధంగా కాంగ్రెస్ కేంద్ర కమిటీ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యడానికి గాను ఢిల్లీకి వెళ్ళినట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. కిలో వెండి ధర పంతొమ్మిది వేల పెరుగుదల. ఈ విధంగా కిలో వెండి ధర పంతొమ్మిది వేల పెరుగుదలతో రెండు లక్షల నలభై నాలుగు వేలకు చేరుకుంది అన్నట్టుగా చూడొచ్చు ప్రస్తుతం కిలో వెండి ధర. కెనడాలో భారత విద్యార్థిపై కాల్పులు, అక్కడికక్కడే మృతి. కెనడాలో భారత విద్యార్థిని కొందరు దుండగులు కాల్చి చంపారు. టొరంటో విశ్వవిద్యాలయంలో చదువుతున్న శివాంకు అవస్థి ఇరవై ఇరవై సంవత్సరాలపై శివ శివాంక్ శివాంకు అవస్థి ఇరవై పై కాల్పులు జరపడంతో అతడు ప్రాణాలు కోల్పోయాడు. మంగళవారం మధ్యాహ్నం శివాంకు హత్య జరిగిందని నిందితులు పరారీలో ఉన్నారని పోలీసులు చెప్పారు. టొరంటో విశ్వవిద్యాలయంలో చదువుతున్న శివాంకు అవస్థిపై హైలాండ్ క్రీక్ ట్రైల్ వద్ద కొందరు దుండగులు కాల్పులు జరిపారు. సమాచారం అందుకున్న వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నాం. అప్పటికే భారత్ బాధితుడు ప్రాణాలు కోల్పోయాడు, నిందితులు పరారయ్యారు అని తెలిపారు. కళాశాల ప్రాంగణాన్ని తాత్కాలికంగా మూసివేసినట్లు పేర్కొన్నారు. విధంగా కెనడాలో భారత విద్యార్థిపై కాల్పులు జరిపారు. అక్కడ అత అక్కడికక్కడే మృతి చెందినట్టుగా చూడొచ్చు. ఇతను ఇక్కడ కెనడాలో భారత విద్యార్థిని కొందరు దుండగులు కాల్చి చంపారు. టొరంటో విశ్వవిద్యాలయంలో చదువుతున్న శివాంకు అవస్థి పై కాల్పులు జరిపారు. అతడు ప్రాణాలు కోల్పోయాడు. మంగళవారం మధ్యాహ్నం శివాంకు హత్య జరిగిందని నిందితులు పరారీలో ఉన్నారని పోలీసులు చెప్పారు. అక్కడ పోలీసులు చేరుకునేసరికే బాధితుడు చనిపోయినట్టుగా చూడొచ్చు. ఏదైతే ఎవరైతే కాల్పులు జరిపారో వాళ్ళు పరారీలో ఉన్నారన్నట్టుగా అక్కడి పోలీసులు తెలియజేస్తున్నట్టుగా చూడొచ్చు. అసెంబ్లీకి కేసీఆర్ పాలమూరు రంగారెడ్డి అంశంపై పోరుబాట, భారీ బహిరంగ సభ, పార్టీ నేతల సమావేశంలో భారస అధినేత స్పష్టీకరణ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరితో తెలంగాణకు నష్టమని వెల్లడి. ఫార్మాసిటీ హిల్ట్ పాలసీపై చర్చకు పట్టుపట్టాలని నిర్ణయం. విధంగా ఇక్కడ ఈ ఏదైతే సీఎం మాజీ సీఎం కేసీఆర్ ఈ విధంగా తెలంగాణ భవన్లో ఈ విధంగా ఈ మధ్య సమావేశం ఏర్పాటు చేసిన సందర్భంగా ఇప్పటి నుంచి రాజకీయంగా ఇక్కడ ప్రశ్నించబోతున్న కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఈ విధంగా పాలమూరు రంగారెడ్డి ఇరిగేషన్ ప్రాజెక్టులకు భారీగా ఇక్కడ నిర్లక్ష్యం వహిస్తున్న సందర్భంగా వాటిపై పోరాడడానికి విధంగా అంశంపై పోరుబాట, భారీ బహిరంగ సభ కూడా నిర్వహిస్తారన్నట్టుగా మాట్లాడుతున్నారు. మరోసారి విధంగా దీనికి సంబంధించి పార్టీ శ్రేణులకు దిశానిర్దేశాలు ఇచ్చినట్టుగా చూడొచ్చు. నేతల సం పార్టీ నేతల సమావేశంలో భారత అధినేత స్పష్టీకరణ. విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి తెలంగాణ వైఖరిలో తెలంగాణకు నష్టమని వెల్లడి. ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిలో తెలంగాణకు భారీ నష్టం నా వాటిల్లింది అన్నట్టుగా కేసీఆర్ చెప్పుకొస్తారు. ఈ సందర్భంగా ఫార్మాసిటీ పాలిటీ హిల్ట్ పాలసీపై చర్చకు పట్టుబట్టాలని నిర్ణయం. ఈ ఫార్మాసిటీ ఏదైతే ఫ్యూచర్ సిటీ పేరుతో సీఎం రేవంత్ రెడ్డి నిర్వహిస్తారో దానికి సంబంధించి తీవ్రంగా ప్రశ్నించాలన్నట్టుగా ఈ మాట్లాడుతున్నారు. పా ఫార్మాసిటీ హిల్ట్ పాలసీపై చర్చకు పట్టుపట్టాలని నిర్ణయం. అక్కడ భూములను తక్కువ ధరకే ఇతరులకు విక్రయించారనే వాదనలు దానిపై ప్రశ్నించాలి ప్రభుత్వాలు అన్నట్టుగా మాట్లాడుతున్నారు మాజీ సీఎం కేసీఆర్. అసెంబ్లీకి హాజరు కావాలని భారాస అధినేత ప్రతిపక్ష నాయుడు కేసీఆర్ నిర్ణయించినట్టు సమాచారం. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ప్రారంభమయ్యే సమావేశాలకు తాను వస్తానని, అధికార పక్షం ఎలాంటి ఎజెండాను ఖరారు చేస్తుందో చూసి ముందుకు వెళ్ళడానికి ముందుకు వెళ్దామని పేర్కొన్నట్టు సమాచారం. పార్టీ నాయకులతో కేసీఆర్ శుక్రవారం సాయంత్రం ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్లో మా సమావేశమయ్యారు. అసెంబ్లీ సమావేశాల్లో పార్టీ పరంగా అనుసరించే వ్యూహంపై నేతలకు దిశానిర్దేశం చేశారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు అంశంపై అటు అసెంబ్లీ సమావేశాల్లో, ఆ తర్వాత క్షేత్రస్థాయిలో బలంగా పోరాటం చేద్దామని ఆయన స్పష్టం చేసినట్లు సమాచారం. కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి కారణంగా తెలంగాణకు అన్యాయం జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేసినట్లు తెలిసింది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు అంశంపై అసెంబ్లీ సమావేశాల తర్వాత మహబూబ్ నగర్ సమీపంలోని మండల కేంద్రంలో భారీ బహిరంగ సభ నిర్వహించాలని నిర్ణయించినట్లు సమాచారం. అసెంబ్లీ సమావేశాలు పది రోజులు ఉండేలా అధికార పక్షాన్ని డిమాండ్ చేయాలని సమావేశంలో నిర్ణయించినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. విశ్వసనీయ సమాచారం ప్రకారం సమావేశంలో కేసీఆర్ ఏమన్నారంటే, కాంగ్రెస్ పార్టీ నాటి నుంచి నేటి వరకు తెలంగాణకు ఎప్పుడూ ద్రోహమే చేస్తుంది. తెలంగాణ కోసం పుట్టిన భారాసకు తప్ప మరే ఇతర పార్టీకి రాష్ట్ర ప్రయోజనాల విధంగా ఇక్కడ ముఖ్యంగా పార్టీ కార్యకర్తల సమావేశంలో మరోసారి మాజీ సీఎం కేసీఆర్ ఈ విధంగా అసెంబ్లీ సమావేశాలకు తప్ప తప్పనిసరిగా హాజరవుతా ఈ కాంగ్రెస్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిని వెల్ ఎండగడతామన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఏదైతే పాలమూరు రంగారెడ్డి ఇరిగేషన్ ప్రాజెక్టులను ఉద్దేశించి కూడా ఈ ప్రశ్నిస్తారన్నట్టుగా చెప్పుకొస్తారు. అదేవిధంగా హిల్ట్ పాలసీ ఫ్యూచర్ సిటీ పేరుతో అక్కడ భూములను సేకరించిన రాష్ట్ర ప్రభుత్వం అక్కడ రైతుల నుంచి తక్కువ ధరకు సేకరించి, అదేవిధంగా ఇక్కడ అక్కడున్న ఏదైతే పారిశ్రామిక భూముల పేరిట ఉన్నదాన్ని ఇతరులకు రియల్ ఎస్టేట్ పేరిట తక్కువ ధరకే విక్రయించారు అన్న ఆరోపణల దానిపై ఈ విధంగా తీవ్రంగా ప్రశ్నించాలన్నట్టుగా కేసీఆర్ భావిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ అంశాలపై ఈ విధంగా ఇక్కడ ప్రభుత్వాన్ని ఎండగట్టాలన్నట్టుగా చెప్పుకొస్తారు. అదేవిధంగా పదిహేను రోజుల అసెంబ్లీ సమావేశాలు కొనసాగే విధంగా ఉండాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలన్నట్టుగా కేసీఆర్ భావిస్తారు. అదేవిధంగా ఈ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణ ప్రజలను వెనుకకు నెట్టివేస్తుంది. ఈ విధంగా అభివృద్ధి పరంగా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టడం లేదు. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయమే చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అన్నట్టుగా భావిస్తారు. ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీ మాత్రమే తెలంగాణకు అన్ని విధాలుగా న్యాయం చేసుకొస్తుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు మాట్లాడారు ఈ విధంగా మాజీ సీఎం కేసీఆర్.
క్రిటికల్ కేర్ యూనిట్ భవనాన్ని ప్రారంభిస్తున్న కిషన్ రెడ్డి చిత్రంలో దండె విఠల్, పాయల్ శంకర్, జూపల్లి కృష్ణారావు, గోడెం నగేష్, వెడ్మ బొజ్జు తదితరులు. ఈ విధంగా క్రిటికల్ కేర్ యూనిట్ని ప్రారంభిస్తున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈ విధంగా దీంట్లో బీఆర్ఎస్ మంత్రులు కూడా పాల్గొన్నట్టుగా చూడొచ్చు. సందర్భంగా అవినీతి అప్పుడు కేంద్రీకృతం, ఇప్పుడు విస్తృతం. భాజపా సర్పంచుల ఆత్మీయ సమ్మేళనంలో కిషన్ రెడ్డి ఆరోపణ. ఆదిలాబాద్లో క్రిటికల్ కేర్ యూనిట్ భవనం ప్రారంభం. విధంగా భాజపా సర్పంచుల ఆత్మీయ సమ్మేళనంలో కిషన్ రెడ్డి పాల్గొన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అవినీతి అప్పుడు కేంద్రీకృతం, ఇప్పుడు విస్తృతం. ఆదిలాబాద్లో క్రిటికల్ కేర్ యూనిట్ భవనం ప్రారంభం. అదేవిధంగా ఈ విధంగా కేసీఆర్ హయాంలో కేంద్రీకృతంగా ఉన్న అవినీతి రేవంత్ రెడ్డి నేతృత్వంలో విస్తృతమైందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. గతంలో భారాస పాలనలో కేసీఆర్ కుటుంబం దోచుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరు పడితే వారు దోచుకుంటున్నారని దుయ్యబట్టారు. భాజపా మద్దతుతో గెలిచిన సర్పంచులతో ఆదిలాబాద్లో శుక్రవారం నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనంలో కిషన్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ రేవంత్ రెడ్డిల పుణ్యమా అని రాష్ట్ర ఆదాయం తక్కువ, అప్పులు ఎక్కువయ్యాయని మండిపడ్డారు. ఈ సమావేశంలో పార్టీ జిల్లా అధ్యక్షుడు బ్రహ్మానందం అధ్యక్షతన జరిగింది. ఈ విధంగా సర్పంచ్ల సన్మానం ఏదైతే బీజేపీ సర్పంచులు గెలిచిన సందర్భంగా ఇక్కడ ఆదిలాబాద్లో ఈ విధంగా సర్పంచ్ల సమ్మ సన్మాన కార్యక్రమంలో కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఈ గతంలో బీఆర్ఎస్ పరిపా పరిపాలించిన ప్రభుత్వాన్ని ఉద్దేశించి, అదేవిధంగా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీని ఉన్న ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. అప్పుడు కేంద్రీకృతం అంటే ఒక పా ఒక కుటుంబం మాత్రమే దోచుకుంది బీఆర్ఎస్ పాలనలో, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరు పడితే వాళ్ళు దోచుకుంటున్నారు తెలంగాణ రాష్ట్రాన్ని అన్నట్టుగా మాట్లాడుతున్నారు కిషన్ రెడ్డి. ఈ విధంగా ఇక్కడ రెండు పార్టీలు కలిసి ఈ విధంగా అప్పులు ఎక్కువ ఆదాయం తక్కువ అయ్యే విధంగా పరిపాలన చేపడుతున్నారు అన్నట్టుగా ఈ విధంగా రెండు పార్టీలను ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూడొచ్చు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిన గాంధీ విగ్రహాల వద్ద నిరసనలు మహేష్ కుమార్ గౌడ్ పిలుపు. ఇరవై ఎనిమిదిన గాంధీ విగ్రహాల వద్ద నిరసనలు మహేష్ కుమార్ గౌడ్ పిలుపు. ఈ విధంగా ఇంకా ఉపాధి హామీ పథకం పేరిట మహాత్మా గాంధీ పేరును తొలగించిన సందర్భంగా ఈ విధంగా ఈ గాంధీ విగ్రహాల వద్ద నిరసనలు మహేష్ కుమార్ గౌడ్ పిలిపించినట్టుగా చూడొచ్చు. మరోసారి కాళేశ్వరంపై తర్జన భర్జన, ఎల్లంపల్లి దిగువన పనుల పూర్తిపై ప్రభుత్వ దృష్టి, అక్రమాలకు బాధ్యులపై చర్యలు, ఆయకట్టుకు నీరందించాల నీరందించడాన్ని వేరువేరుగా చూసే యోచన, నీటిపారుదల శాఖను నివేదిక కోరిన సీఎంఓ. కాళేశ్వరంపై తర్జన భర్జన, అదనపు టీఎంసీ పనిలో భాగంగా తవ్విన సొరంగం, ఎల్లంపల్లి దిగువన పనుల పూర్తిపై ప్రభుత్వ దృష్టి, అక్రమాలకు బాధ్యులపై చర్యలు, ఆయకట్టుకు నీరందించడాన్ని వేరువేరుగా చూసే యోచన, నీటిపారుదల శాఖను నివేదిక కోరిన సీఎంఓ. విధంగా కాళేశ్వరంపై తర్జన భర్జన సమావేశానికి గాను చర్చనీయాంశంగా దానిపై సమీక్ష నిర్వహించడానికి గాను నీటిపారుదల శాఖను ఇక్కడ నివేదిక కోరినట్టుగా చూడొచ్చు. దానిపై ఇంకా ఏ విధంగా ఉంది, దాన్ని ఇంకా ఏ విధంగా ముందుకు తీసుకోవాలి, ఇప్పటివరకు జరిగిన నష్టాన్ని అంచనా వేస్తున్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. సుమారు లక్ష కోట్లు ఖర్చు చేసిన కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఎలా ముందుకెళ్లాలనే దానిపై ప్రభుత్వం తర్జన భర్జన పడుతుంది. కుంగిన మేడిగడ్డ, సీపేజీ, ఇసుక మేట సమస్యలను ఎదుర్కొంటున్న ఇతర బ్యారేజీల విషయంలో ఎన్డీ ఎన్డీఎస్ఏ సిఫార్సుల అమలు, justice P C Ghosh commission vigilance నివేదికల ఆధారంగా చర్యలు తీసుకుంటూనే ఇతర పనులను, ప్రత్యేకించి ఎల్లంపల్లి నుంచి దిగువన అన్ని రకాల పనులను పూర్తి చేసి ఆయకట్టుకు నీళ్లు ఇవ్వడానికి ఏమేం చర్యలు తీసుకోవాలన్న దానిపై దృష్టి సారించింది. ప్రాజెక్టులో జరిగిన అక్రమాలకు బాధ్యులపై చర్యలు ఒకవైపు, మిగిలిన పనులను పూర్తి చేసి ఆయకట్టుకు నీరందించడం ఇంకోవైపు, ఈ రెండింటినీ వేరువేరుగా చూడాలనే ఆలోచనతో ఉన్నట్లు సమాచారం. ఈ విధంగా ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు మరమ్మతులు చేయించి ఇంకా ఏ విధంగా నీరందించడాన్ని దానిపై ఈ విధంగా ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దానిపై నీటిపారుదల శాఖను ఒక నివేదిక కోరినట్టుగా చూడొచ్చు. దానిపై ఏ విధంగా ముందుకెళ్ళిన దానిపై ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా చూడొచ్చు ఈ సందర్భంగా. ఇది సంగతి. వెండి ధర దగదగలు రెండు పాయింట్ రెండు లక్షల నలభై నాలుగు వేలకు దాటి పరుగులు. ఈ విధంగా వెండి ధర రోజు రోజుకు పెరుగుతున్నట్టుగా చూడొచ్చు. ఇది మాకిరెడ్డి ఇది సంగతిలో చూపించారు. Joy Alukkas world's favourite jeweller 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 season of gifting. ఈ సంవత్సరాన్ని స్వర్ణమయంగా ముగించండి అద్భుతమైన ఆఫర్లతో. ఈ విధంగా జాయ్ ఆలుక్కాస్ వాళ్ళు యాడ్ ఇచ్చినట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.